Hello everyone, welcome to our channel Roja vlogs and tips. ఈరోజు వచ్చేసి కొన్ని యూస్ఫుల్ టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఫస్ట్ టిప్ వచ్చేసండి. ఫస్ట్ వచ్చేసి మనము ఒక ప్లేట్లోకి కొద్దిగా పసుపు తీసుకోవాలండి. పసుపు తీసుకున్న తర్వాత అందులోకి కొద్దిగా కొబ్బరి నూనె వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని మన పిల్లలు ఆడుతూ ఎక్కడైనా పడిపోతూ ఉంటారు కదండి, అలా పడుతున్నప్పుడు బ్లడ్ వస్తుంది. మోకాళ్ళకి కానీ మోచేతికి కానీ అలా తగిలినప్పుడు వెంటనే ఇది పెట్టండి, తగ్గుతుందండి. ఒక 3-4 డేస్కే తగ్గిపోతుందన్నమాట. అంటే మగ్గినట్టు అయిపోతుంది. కొంతమందికి వాటర్ పట్టకపోవడం వల్ల చిన్న చిన్న ర్యాషెస్ లాంటివి, దద్దులు లాంటివి, వాటర్ బబుల్స్ లాంటివి వస్తూ ఉంటాయి కదండి. అలా వచ్చినప్పుడు దీన్ని అయితే అప్లై చేయండి, మనకి తొందరగా రికవర్ అవుతుందన్నమాట. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది ర్యాషెస్కి. అంతేకాకుండా అలర్జీ అయినప్పుడు ఇలా అప్లై చేయండి, తగ్గుతుంది. మరొక టిప్ వచ్చేసండి, మనము ఎక్కువ తెల్లుల్లిపాయలు ఒలుచుకోవాలి అనుకున్నప్పుడు మనకి చాలా కష్టంగా ఉంటుంది కదండి. బొటన వేలు బాగా నొప్పి పుట్టేస్తుంది దీన్ని వలవడానికి. అట్లాంటప్పుడు ఇప్పుడు వీటిని మనము చిన్న చిన్న పీసెస్ లాగా అంటే ఒలిచేసుకోవాలండి. గడ్డగా ఉన్నదాన్ని పాయలు పాయలుగా అన్నీ విడదీసేసుకోవాలి. ఈ విధంగా విడదీసేసుకున్న తర్వాత వీటిలో పొట్టంతా సైడ్కి పెట్టేసి ఇంట్లో ధూపం లాంటిది వేసుకోండి, యూజ్ అవుతుంది. ఇప్పుడు ఈ తెల్లుల్లిపాయల్ని వాటర్ బాటిల్లో అయితే వేసుకోవాలండి. ఇలా ఒలిచిన వీటిని ఏదైనా ఖాళీ వాటర్ బాటిల్ ఉంటుంది కదండి, కూల్ డ్రింక్ది అలాంటిది ఒకటి తీసుకొని అందులో అయితే ఈ తెల్లుల్లిపాయలన్నీ వేసేయాలండి. ఈ తెల్లుల్లిపాయలు వేసిన తర్వాత ఇందులో రాజ్మా కానీ అంతేకాకుండా శనగలు కానీ ఏవైనా అయితే వేయాలన్నమాట. ఈ రెండిట్లో మీ దగ్గర ఏది ఉంటే అవి వేసుకోండి. వేసుకొని ఇప్పుడైతే మనము ఈ వాటర్ బాటిల్కి క్యాప్ అయితే పెట్టేసి దీన్ని అయితే బాగా షేక్ చేయాలండి. ఒక 5-10 నిమిషాలు ఈ విధంగా షేక్ చేస్తూ ఉండండి. ఇంకైతే మనకి ఈ తెల్లుల్లిపాయలకి పొట్టు అనేది ఆల్మోస్ట్ ఊడిపోతుందండి. మనం చాలా ఈజీగా ఒలుచుకునేదానికి అవకాశం ఉంటుందన్నమాట ఈ తెల్లుల్లిపాయలని. ఇప్పుడైతే ఇక్కడ చూడండి, వాటర్ బాటిల్లో నుంచి నేను తెల్లుల్లిపాయలన్నీ ఇక్కడ ప్లేట్లో అయితే వేస్తూ ఉన్నానండి. కొన్ని తెల్లుల్లిపాయలకైతే చూడండి పొట్టంతా కూడా రాలిపోయిందనమాట. ఈ విధంగా కూడా మనము అల్లం వెల్లుల్లి పేస్టు చేసుకునేటప్పుడు ఎక్కువ తెల్లుల్లిపాయలు కావాలి అనుకున్నప్పుడు ఈ విధంగా కూడా ట్రై చేయండి, యూజ్ అవుతుంది. ఇంకా అన్నీ ఈజీగా చేసుకోవచ్చు. మరొక టిప్ వచ్చేసండి, ఒక్కొక్కసారి మనకి మిక్సీ జార్ అనేది స్మెల్ వస్తుందండి. అంతేకాకుండా ఈ స్మెల్ పోవాలి అంటే మనము చాలా విధాలుగా ట్రై చేస్తూ ఉంటాము. నెక్స్ట్ టైం ఇంకా దీంట్లో ఏదైనా చేసుకోవాలి అనుకుంటే మళ్ళీ ఇదే స్మెల్ వస్తుందేమో అని మనము భయపడి ఎక్కువ సోప్ వేసి రుద్దేస్తూ ఉంటాము. అలా కంగారు పడకుండా కొంచెము ఐస్ క్యూబ్స్ వేయాలండి. ఒక 5-6 ఐస్ క్యూబ్స్ వేసి కొంచెం వంట సోడా కూడా వేయాలండి. ఈ విధంగా చేయడం వల్ల మిక్సీ జార్ బ్యాడ్ స్మెల్ అనేది పోతుంది. అంతేకాకుండా ఐస్ క్యూబ్స్ వేసి కొట్టడం వల్ల మిక్సీ ఏంటి ఈ బ్లేడ్ ఉంటుంది కదండి, అది కూడా షార్ప్గా అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇంకా వాటర్తో కడిగేసి మనం నార్మల్గా యూజ్ చేసుకోవచ్చు. మరొక టిప్ వచ్చేసండి, ఇలాంటి బాక్సెస్ మనకి డేట్స్ కానీ, ఇంకా బయట నుంచి బిర్యానీ కానీ, ఫుడ్ పార్సిల్ కానీ, మష్రూమ్స్ బయట నుంచి తెచ్చుకున్నప్పుడు కూడా ఇట్లాంటి బాక్సెస్లో ఇస్తూ ఉంటారండి. మనం అయితే పడేస్తూ ఉంటాము యూజ్ చేయకుండా. అలా పడేయకుండా మనం ఫ్రిడ్జ్లో ఎన్ని పెట్టినా మనకి ప్లేస్ అయితే సరిపోదు కదండి. అట్లాంటప్పుడు మనకి ఫ్రిడ్జ్ డోర్కి ఒక ఇట్లా పెట్టేసి మనం బట్టలు ఆరబెట్టుకునే క్లిప్ ఉంటుంది కదండి, ఆ క్లిప్ అయితే ఈ విధంగా పెట్టేసేయండి. మనకి ఒక ర్యాక్ లాగా అయితే తయారవుతుంది. ఏదైనా లైట్ వెయిట్ ఉన్నవి ఇందులో పెట్టుకోవచ్చు, జింజరు ఇలాంటివి. ఒకసారి ట్రై చేయండి, యూజ్ అవుతుంది. మరొక యూస్ఫుల్ టిప్ వచ్చేసండి, ఒక బకెట్లోకి అయితే మనము వాటర్ తీసుకోవాలండి. వాటర్ తీసుకున్న తర్వాత ఇందులోకి వైట్ కోల్గేట్ ఉంటుంది కదండి, ఆ కోల్గేట్ అయితే వేసుకోవాలి. వాటర్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పేస్ట్ని అయితే చేతితో బాగా నలిపేసి బాగా జిలక్ కొట్టాలండి. వాటర్ మొత్తము వైట్ కలర్లో అయిపోయేంత వరకు బాగా నీళ్ళను ఈ విధంగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ నీళ్ళల్లో కొంచెము వెనిగర్ అయితే వేసుకోవాలండి. ఒక మూత అయితే సరిపోతుంది. వెనిగర్కి మూత ఉంటుంది కదా, ఆ మూతతో వెనిగరు ఒక మూత అయితే ఇందులో వేసుకొని మళ్ళీ చేతితో ఒకసారి బాగా ఈ విధంగా చిలకొట్టాలి. మనము తెల్లని బట్టలు ఉతికిన తర్వాత తెల్ల బట్టలు కొంచెం ఎల్లోగా అంటే పుల్లగా అయిపోయినట్టు అనిపిస్తూ ఉంటాయి కదండి. అలా అవ్వకుండా ఉండాలి అంటే బట్టలు అంటే తెల్ల బట్టలు ఉతికిన తర్వాత ఒక అరగంట ఒక గంట సేపు ఈ విధంగా ఈ వాటర్లో పెట్టేస్తే అట్లా పుల్లగా ఎల్లోగా అవ్వకుండా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి, యూజ్ అవుతుంది. ఇట్లాంటి గాజు జార్లు మనము ఆయిల్ ఇట్లాంటి పోపు దినుసులు వేసి పెట్టుకుంటూ ఉంటాం కదండి. ఒక్కొక్కసారి అయితే మనకి ఈ మూత అనేది స్టక్ అయిపోతుంది, ఎంత గట్టిగా లాగినా కూడా రానే రాదనమాట. అలాంటప్పుడు మనకి గ్రిప్ అనేది మిస్ అయ్యి ఆ గాజు బాటిల్ కింద పడిపోయే అవకాశం కూడా ఉంది. అలా లేకుండా దీనికి గ్రిప్ వచ్చేలాగా ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసుకోవాలండి. ఈ మూతకి రబ్బర్ బ్యాండ్ వేసుకుంటే మనకి తీయడానికి కొంచెం గ్రిప్ అనేది వస్తుందన్నమాట. అప్పుడు మనం ఈజీగా మూతని కొంచెము తీసేయచ్చు అనమాట. ఒకసారి ట్రై చేయండి, యూజ్ అవుతుంది. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.